నమస్తే, welcome to Sri media. నేను మీ యాంకర్ రాహుల్. ప్రజెంట్ మనం తాడేపల్లిలో ఉన్న క్రిస్టియన్ పేటలో ఉన్నాము. నీ పేరు నాన్న?
మేడికొండ మరియదాసు.
మరియదాసు. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందని చెప్పేసి నువ్వు అందరితో చెప్తున్నావు అంట, ఎందుకు అట్లా?
జగనన్న మాకు పింఛన్లు ఇస్తున్నారు, ట్యాబ్స్ ఇచ్చాడు,
ఉమ్, ఉమ్,
అమ్మఒడి డబ్బులు ఇస్తున్నాడు,
ఉమ్,
స్కూల్ బుక్స్ ఇచ్చాడు, బట్టలు ఇచ్చాడు, షూ ఇచ్చాడు, స్కూల్లో ఫుడ్ పెడుతున్నారు, చిక్కీ ఇస్తున్నారు, ఎగ్ ఇస్తున్నారు,
ఉమ్, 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 ఆ. సో అన్నీ చేస్తున్నారు.
అన్నీ ఇస్తున్నారు.
అంతకుముందు chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు చేయలేదు ఇవన్నీ?
ప్రతి అప్పుడు ఏం చేయలే.
ఉమ్,
అప్పుడైతే నాకు పింఛన్ వచ్చేది కాదు.
ఆ.
జగనన్న వచ్చాక నాకు అన్నీ ఇస్తున్నారు.
అప్పుడు పెన్షన్ నువ్వు అడిగావా?
అడిగాను, ఎవరు ఇప్పించేవాళ్ళు కాదు.
ఎవరు ఇవ్వలేదు. ఆ. ఇప్పుడు ఉమ్,
జగనన్న వచ్చేదాకా వాలంటీర్ల చేత రాపించుకొని ఇచ్చారు, ఇస్తున్నారు.
ఉమ్. ఇస్తున్నారు ఇప్పుడు పింఛను? నెల నెలకి నీకు వస్తున్నాయా?
నెల నెల వస్తున్నాయి,
నువ్వు అటు వెళ్తున్నావా, నీ దగ్గరికే వస్తున్నాయా?
నా దగ్గరికే వస్తున్నాయి.
ఆ. ఇప్పుడు మీ ఇంట్లో పెద్దవాళ్ళకు వాళ్ళకు ఈ చుట్టుపక్కల అందరికి కూడా పింఛన్లు వస్తున్నాయా మామూలుగా?
వస్తున్నాయి
ఆ, ముసలి వాళ్ళకైనా కూడా ఎవరికైనా కూడా వస్తున్నాయి.
వస్తున్నాయి.
ఎందుకు chandrababu నాయుడు గారు మీకు నచ్చట్లేదు?
గత ప్రభుత్వంలో ఏం చేయలే ఆయన మంచి.
ఉమ్,
జగనన్న అయితే ఈ ఈ సంవత్సరంలో బాగా చేసాడు ఈ ప్రభుత్వంలో.
ఉమ్, ఉమ్. ఈ ప్రభుత్వం బాగా చేసిందా? ఉమ్. అందుకోసమే మీకు జగన్ గారు నచ్చారు.
అందుకనే నాకు నచ్చారు.
ఉమ్. మీ స్కూల్లో మీకు ఏమేమి ఇస్తున్నారు? ప్ర- ఆ, స్- మీ ఇప్పుడు నీ ఇంగ్లీష్ మీడియమేనా?
ఇంగ్లీష్ మీడియం
చదువులు ఎలా చెప్తున్నారు మీ పాఠశాలలో?
బాగా చెప్తున్నారు, ప్రతి పీరియడ్ బాగా చెప్తున్నారు, ప్రతి సబ్జెక్ట్ బాగా చెప్తున్నారు.
బాగా చెప్తున్నారా? ఫుడ్ మంచిగా ఆ? ప్రతి సబ్జెక్ట్ బాగా చెప్తున్నారు. ఉమ్. మంచి స్టడీ అయితే బాగుంది.
స్టడీ బాగుంది,
ఆ, టైంకు బుక్స్ అన్నీ ఇస్తున్నారా?
అన్నీ ఇస్తున్నారు,
ఉమ్. ఫుడ్ ఎలా ఉంది మీ దాంట్లో?
బాగుంది. రోజు వచ్చేది బాగుంది.
ఆ. ఏమేమి పెడతారు మామూలుగా? చికెన్ పెడతారా వారానికి ఒకసారైనా?
చికెన్ బెటరు,
ఉమ్. పెట్టరు.
చికెన్ స్కూల్లో బెటరు,
ఉమ్. మామూలుగా ఏమేమి పెడతారు రోజు మీకు మధ్యాహ్నం భోజనంలో స్పెషల్? ఎగ్ పెడతారా రోజు?
ఎగ్ పెడతారు వారం.
ఉమ్. ఫుడ్ అయితే బాగుంటుందా?
ఫుడ్ బాగుంటుంది,
ఎప్పుడు కడుపు నొప్పి ఇలా ఇలా ఇబ్బంది ఏం జరగలేదా?
అలా ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. మంచిగానే పెట్టారు.
చిక్కీ కూడా ఇస్తారు రోజు మార్చి, చిక్కీ కూడా ఇస్తారు రోజు మార్చి.
ఆ? చిక్కీ ఇస్తారు. ఆహా, ఇస్తున్నారు అదైతే.
ఇస్తున్నారు,
ఉమ్. ఇప్పుడు ఆ, పింఛన్ ఇచ్చేటప్పుడు మామూలుగా డబ్బులు ఏమన్నా వాళ్ళు అడిగారా మిమ్మల్ని? లేకుండా మీకు నిజాయితీగానే ఇచ్చారా?
నిజాయితీగానే ఇచ్చారు,
నిజాయితీగానే ఇచ్చారు. మధ్యలో ఎవరు డబ్బులు తీసుకోలేదు.
తీసుకోవాలి.
ఉమ్. సో అందుకే మీకు జగన్ గారు నచ్చారు.
అందుకే జగనన్న నచ్చింది.
ఉమ్. అంటే ఇప్పుడు మీ ఇంట్లో చెప్తున్నావా జగన్ గారికి ఓటేయమని? ఉమ్.
మా ఇంట్లో అందరూ చెప్తాను,
ఎందుకు మరి chandrababu నాయుడుకి ఓటేయమని చెప్పొచ్చు కదా ఆయనకు, chandrababu నాయుడు గారికి?
ఆయనకి ఎందుకు ఓటు, ఆయన గత ప్రభుత్వంలో ఏం చేయలేదు, జగనన్న మంచి చేశాడు, అందుకని మేము జగనన్న కోటేయండి చెప్తాం.
ఉమ్. అందుకోసమని చెప్తున్నాం. Okay, thank you.